ఇండస్ట్రీలో మంచి బాండింగ్ కలిగి ఉన్న హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, మంచు మనోజ్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తారక్, మనోజ్ ఇద్దరు వేరువేరు సినీ కుటుంబాల నుంచి వచ్చినా వారిద్దరి మధ్య మంచి స్నేహబంధం ఉంది. ఇద్దరు ఒకే రోజు పుట్టారు. చిన్నతనం నుంచే వీరు మంచి మిత్రులు, కలిసిమెలిసి పెరిగారు. ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు. నందమూరి తారక రామారావు మనవడిగా ఎన్టీఆర్, మంచు మోహన్ బాబు కుమారుడిగా మంచు మనోజ్ ఇద్దరు సినీ వారసులుగానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. మనోజ్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో చిన్నప్పుడు తారక్తో ఉన్న ఓ ఫన్నీ ఇన్సిడెంట్ను షేర్ చేసుకున్నారు. చిన్నతనంలో ఎన్టీఆర్ నేను కలిసి ఒక సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ చేశాం. ఐదో ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఒక ఫంక్షన్లో ఆడుకున్నాం. బెలూన్స్తో ప్రయోగం చేద్దాం అనుకున్నాం. తారక్ బెలూన్ను పట్టుకుని వెలిగిస్తున్నాడు. నేను దాన్ని పగలగొట్టడంతో ఆయన చేతికి అంటుకుంది. నాకు బాగా గుర్తు, ఆ రోజు మనోడు ఏడిస్తే మా అమ్మమ్మ ఆదిలక్ష్మమ్మ వచ్చి సులగలు తీసుకుని నన్ను వాయించేసింది. బిడ్డను చంపేస్తావా అంటూ తరిమి తరిమి కొట్టింది అని నవ్వుతూ చిన్ననాటి సంగతులను మంచు మనోజ్ గుర్తు చేసుకున్నారు. ఇదే ఇన్సిడెంట్ను ఎన్టీఆర్ గతంలో మంచు లక్ష్మి హోస్ట్ చేసిన ఇంటర్వ్యూలో చెప్పి నవ్వించారు. హీరో ప్రభాస్తోనూ మనోజ్కి మంచి బాండింగ్ ఉంది. ఇదే విషయాన్ని చెబుతూ ప్రభాస్ మీద నాకు చాలా మంచి రెస్పెక్ట్ ఉంది. ఆయన సినిమాలకు నేను పెద్ద అభిమానిని. వ్యక్తిగతంగా ఆయన స్నేహితుల కోసం, కావలసిన వారి కోసం, కష్టాల్లో ఉన్న వారి కోసం నిలబడడం నిజంగా గ్రేట్ క్వాలిటీ. ఒకరికి హెల్ప్ చేయాలంటే ఎంతో గొప్ప మనసుండాలి. అలాంటిది ఎంతో మందికి సహాయం చేయాలంటే బంగారం లాంటి మనసుండాలి. ప్రభాస్ గోల్డెన్ హార్ట్ ఉన్న వ్యక్తి అని మనోజ్ అన్నారు.